చేసిన వాళ్ళు వాళ్ళ పాపాన వాళ్ళు పోతారు, చేయకుండా చేశారని చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళ పాపాన వాళ్ళు పోయి సంకనాకి పోయి ఏ పరిస్థితిలో ఉన్నారో కూడా చూస్తున్నారు. ఇప్పుడు మహిళలు అంటే ఒకళ్ళు ఇద్దరే మహిళలు కాదు, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ సగభాగం మహిళలు ఉంటారు. రోజాని అసెంబ్లీలో ఏడిపించారు, లక్ష్మీభారతి గారిని రోడ్డు మీద జుట్టు పట్టుకుని ఈడుచుకొచ్చి బజారు పాలు చేశారు. వాళ్ళందరూ కూడా మహిళలే కదా. వాళ్ళందరినీ ఏడిపించినటువంటి మన కర్కసుడు, మన దుర్యోధనుడు ఏ రకంగా ఉన్నాడు ఇప్పుడు చూసాం కదా. వాళ్ళ ఉసురు తగిలే కదా, వాళ్ళ పాపం తగిలే కదా వాళ్ళు ఈ దిక్కుమాలిన పరిస్థితికి వచ్చాడు బాబు కొడుకులు ఇద్దరు. డెఫినెట్గా ఆవిడ్ని కించపరిచిన వాళ్ళైనా లేకపోతే ఆవిడని అనకుండా అన్నామని చెప్పి అసెంబ్లీలో రాజకీయంగా అడ్డం పెట్టుకున్నాడు కూడా సంకనాయిపోతాడు, ఆడి పాపాన ఆడే పోతాడు, ఇంకా సర్వనాశనం అయిపోయాడు. ఈ మహిళలు ఉసురు తగిలి ఇంకా పూర్తిగా సంకనాగిపోయి నెక్స్ట్ ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా కూడా దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది. ఆవిడ దీవెనలు కూడా బాగుండాలి, ఆవిడ చెప్పింది కూడా జరగాలని మేము కోరుకుంటున్నాం. ఏం చేస్తాం కర్మ, ఆవిడ పెంచింది అమ్మనమ్మ గారేమో ఈయన్ని పెంచలే చంద్రబాబు నాయుడిని. ఇప్పుడు ఆవు గట్టు మీద మేస్తంటే దూడ గట్టు మీద మేస్తా, ఆవు వెళ్ళి చేలో మేస్తే దూడ ఎక్కడ మేద్దమ్మా? ఇప్పుడు ఈవిని పెంచినా కూడా ఈడు తిరిగేదేమో బాబుతో కదా, తల్లితో కాదు కదా. ఆవిడ పెంచిన మాట వాస్తవమే, కాకపోతే ఈడు ఎక్కడ తిరుగుతున్నాడు? తండ్రితో తిరుగుతున్నాడు. తండ్రి ఏం చేస్తాడు? వెన్నుపోటుదారుడు, అవినీతిపరుడు, ప్రతిదీ మోసమే, కుట్ర, అబద్ధాలు చెప్పడం. ఆయన వెన్నతో పెట్టిన విద్య బై బర్త్ బ్లడ్లో వచ్చింది. మనం పెంచడంతో పాటు మన జీన్స్ కూడా ఉంటాయి కదా. పెంచినంత మాత్రాన ఏమి రావు, జీన్స్ ఉంటాయి. మనం గాడిదని తీసుకొచ్చి పెంచి గుర్రంలాగా దాన్ని స్వారీ నేర్పితే పరిగెత్తుద్దా? మన బాబు గారి కొడుకు కదా లోకేష్, గాడిద గుర్రం స్వారీ రాదు, గాడిదలాగానే వెళ్తాడు. నువ్వు గెలిచింది ఏంటి అంటే నువ్వు రెండు చోట్ల ఓడిపోయావు శాసనసభ్యుడిగా పోటీ చేసి. ఇది ఒక దేశంలోనే ఒక పార్టీ పెట్టి రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయినటువంటి అరుదైనటువంటి రికార్డు నీ సొంతమైంది. ఇప్పుడు ఒక జడ్పీటీసీలో రెండు జడ్పీటీసీలో గెలిచాడంట, ఒక నూట అరవై మంది నూట డెబ్బై మంది ఎంపీటీసీలు గెలిచారంట. పదివేల మంది ఎంపీటీసీలు ఉంటే నూట అరవై నూట డెబ్బై మంది ఎంపీటీసీలు గెలిచారంట. ఇది ఆయన బలం అంట. దీన్ని ఏదేదో ఊహించేసుకుని జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రిని చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేను సీట్లు వచ్చేటట్టు చేస్తాను, నేను ఇప్పుడు దాకా రాజకీయాలు చేయలేదు, చంద్రబాబు నాయుడు బూటులు నాకాను, మోడీ గారి బూటులు నాకాను, కమ్యూనిస్టులు సంఖ నాకాను, మాయావతి పార్టీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అలయన్స్ ఇమ్మని ఎస్సీ ఎస్టీ ఓట్లను చీల్చి జగన్మోహన్ రెడ్డి గారిని దించడానికి అప్పుడే ప్రయత్నించి వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాను. ఇప్పుడు దాకా రాజకీయాలు చేయకుండా మరి చెత్త కబుర్లు చెప్పుకుంటా బజార్లన్నీ తిరుగుతా సొల్లు కబుర్లు చెప్తా తిరిగాను, ఈ రోజు నుంచి రాజకీయాలు చేయాలనుకుంటున్నానని చెప్పేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో pawan kalyan ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు సింహంలు అంటాడు. రెండు వేల పద్నాలుగులోనూ సింగిల్గానే పోటీ చేశాడు, పంతొమ్మిదిలోనూ సింగిల్గానే పోటీ చేశాడు, పార్టీ పెట్టినప్పుడు కూడా సింగిల్గానే పోటీ చేశాడు. ఏ పార్టీల మీద ఏ వ్యక్తుల మీద ఆధారపడకుండా ఈ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజానికాన్ని నమ్మి, ఆ పైన ఉన్నటువంటి దేవుణ్ణి నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని నడిపేటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే వస్తాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా. నువ్వు నీ పార్ట్నర్ chandrababu నాయుడు, నువ్వు ఇప్పుడు అంటగాగేటువంటి భారతీయ జనతా పార్టీ, అవసరమైతే కాంగ్రెస్ పార్టీని కూడా కలుపుకో, వెళ్ళి నువ్వు కాళ్ళు పట్టుకున్నా ఏళ్ళు పట్టుకున్నా బతిమాలుకో. లేకపోతే అంతకుముందు నువ్వు వదిలేసినటువంటి సిపిఐ, సిపిఎం, ఇంకా ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నింటినీ కలుపుకో, నువ్వు రా. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని నీ లైఫ్ టైం నువ్వు బతికున్నంతకాలం నీకు టైం ఇస్తున్నా. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో నువ్వు మాజీ ముఖ్యమంత్రిని కనుక చేయగలిగితే రాజకీయాలు వదిలేసి నేను వెళ్ళిపోతా. నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వు కనీసం శాసనసభ్యుడిగా కూడా గెలవలేనటువంటి చోట దద్దమ్మవు నువ్వు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు, నీకుని జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు నక్కకే నాగలోకానికి ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేసేటువంటి శక్తి కానీ సామర్థ్యం కానీ నీకు లేదు. pawan kalyan ఏం భయం చూపిస్తాడు? సినిమా చూపిస్తాడు, నువ్వు ఫ్లాప్ సినిమా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మాకు భయంకరంగా ఒక జానీ ఇంకోటి తీసి మాకు చూపిస్తాడా? లేకపోతే ఈయన గంటన్నర సుత్తి కొడితే స్పీచ్ అయితే మేము ఎట్టా కూర్చోవడం కదా, మా ముఖ్యమంత్రి గారు ఎట్టా కూర్చోవడం కదా, మాకు పని పాట ఉంది కదా, మరి మాకు ఎట్టా భయం కల్పిస్తాడు? ఈయన సొల్లు కబుర్లు మేము వినం, లేకపోతే ఈయన ఫ్లాప్ సినిమా, అట్టర్ ఫ్లాప్, జానీలు బోనీలు ఇటువంటి పనికి మాలిన సినిమాలు మేము చూడం, మాకు ఎట్టా భయం కల్పిస్తాడు pawan kalyan?
నువ్వు ఆగబ్బా, నువ్వు ఆగబ్బా, ఏం లేకుండా ఉంటే శుభ్రంగా జరుగుతుంది కదా.
అధ్యక్ష, కన్నబాబు గారు
అనవసరంగా మీరు మధ్యలో మిడిల్ ఓవర్ చేశారు మీరు. అది diverting the issue, main issue divert అవుతుంది.
గతంలో ఆయన Prajarajyam పార్టీలో గెలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విమర్శించాడని చెప్పి గౌరవ సభ్యులు స్వామి గారు చెప్తున్నాడు. అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు తెలుగుదేశం పార్టీని వెన్నుపోటు పొడిచి అధ్యక్షుడైనటువంటి chandrababu నాయుడు గతంలో ఏం చెప్పాడు అధ్యక్ష? కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండి ఎన్టీ రామారావు మీద పోటీ చేస్తానని చెప్పి ప్రగల్భాలు పలికాడు అధ్యక్ష. ఏమైంది అధ్యక్ష? మళ్ళీ తెలుగుదేశంలో చేరి ఆయన కాళ్ళు పట్టుకుని కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతాను, భూస్థాపితం చేస్తానని చెప్పి సొల్లు కబుర్లు చెప్పాడు అధ్యక్ష. అది చేయలే. మళ్ళీ ఎన్టీ రామారావుతో పాటు వెనకాల సూట్ కేసులు మోసి వంగి వంగి నమస్కారాలు చేసి కాళ్ళకు నమస్కారాలు చేసి వైస్రాయ్ హోటల్లో ఈ ఎమ్మెల్యేలందరినీ కొనుక్కుని ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి ఆయన పార్టీని లాక్కుని ఈరోజు ఆయన ఫోటోలు పెట్టి విగ్రహాలు పెట్టి దండాలు పెట్టి నిన్న అసెంబ్లీకి వచ్చేటప్పుడు కూడా ఆ మహానుభావుడికి దండేసి ఇక్కడికి వచ్చారు అధ్యక్ష. మరి వాళ్ళ నాయకుడు చేసినటువంటి లుచ్చా పనుల్ని మరి ఆయన ఎందుకు అన్నాడు అధ్యక్ష? ఇక్కడ కన్నబాబు గారిని అడుగుతున్నాడు. ఈయన ఒక సభ్యుడు, పీఆర్పీలో ఒక సభ్యుడిగా ఉండి అవతల పార్టీని విమర్శించాడని చెప్పి ఒక కాగితం పట్టుకొచ్చి చూపిస్తున్నాడు. మరి ప్రగల్భాలు పలికాడు కదా, కుప్పంలో చంద్రగిరిలో నుంచి కాదు ఎన్టీ రామారావు ఇందిరాగాంధీ ఆదేశిస్తే ఎన్టీ రామారావు మీద పోటీ చేసి ఓడిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి మరి సొల్లునాయుడు గురించి ఎందుకు మాట్లాడాడు అధ్యక్ష? కాబట్టి అగ్రికల్చర్ మీద, వ్యవసాయం మీద డిబేట్ జరుగుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలని మేము చెప్తున్నాం. వ్యవసాయాన్ని గాలికి వదిలేసి వ్యవసాయం దండగన్నటువంటి వ్యక్తి chandrababu నాయుడు.
ప్లీజ్
దాన్ని డైవర్ట్ చేయటానికి మా మా మంత్రిని రకరకాలుగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇటువంటి సొల్లు మాటలు ఆపేసి వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించిన దాని మీద డిబేట్కి వస్తే కనుక మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష. లేదు chandrababu నాయుడు చేసినటువంటి కార్యక్రమాలు వెన్నుపోట్ల మీద డిబేట్ పెడదామంటే కనుక దాని మీద పెట్టండి అధ్యక్ష, మాట్లాడతారు సిద్ధం.
ప్లీజ్.
జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతమ్మ లిక్కర్ స్కామ్లో ఉందని చెప్పి ఆవిడ ఏదో స్కాములకి పాల్పడింది, లిక్కర్ స్కామ్లో ఆవిడ పేరు కాడ ఉందని చెప్పి ఈ తెలుగుదేశం ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఈ chandrababu నాయుడు గారి ఊర కుక్కలో ఈ గజ్జి కుక్క మొరుగుతున్నాయి. chandrababu నాయుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. నిన్నగాక మొన్న గుడివాడ ఒక ఇరవై మందిలో పాతి మందిలో లేడీస్ని పంపించాడు. అంతకుముందు నిజ నిర్ధారణ కమిటీ అని చెప్పి పోటుగాళ్ళు మొగాళ్ళని పంపిస్తే నా కొడుకుని తన్ని పంపించాడు అక్కడి నుంచి. మళ్ళీ ఆడాళ్ళని పంపించాడు. ఈసారి వాళ్ళని కనుక కొట్టినట్లయితే ఏదో ఒకటి రచ్చరంబోలా చేసుకోవచ్చు. వాళ్ళ బొమ్మలు పెట్టుకుని ఆడాళ్ళ మీద బతికేటువంటి పిచ్చకుక్క chandrababu గారు వాళ్ళని అడ్డం పెట్టుకుని బతకొచ్చు అని చెప్పి వాళ్ళని పంపించి వాళ్ళతో నన్ను తిట్టిస్తాడు. అరే kodali nani నీది అది కోస్తాం, అరే kodali nani నిన్ను ఇది చించుతాం, అరే kodali nani ఇది పీకుతాం. వాళ్ళని పంపిస్తాం కాదు, మా వాళ్ళు చెప్పారు వీటిని కూడా కొట్టి పంపిద్దాం అంటే వద్దులే పాని వదిలేని పా, వాళ్ళకేం తెలుసు, వీడు గజ్జికొక్క chandrababu గారు వదులుతూ ఉంటాడు ఉస్కో డిస్కో అని, వాళ్ళు వచ్చి మొరిగెళ్తారు, మీరేం మాట్లాడమాకండి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. chandrababu నీలాంటి ఫోర్ ట్వంటీ నా కొడుకులు, నీ పోటీ దొంగల సంగతి నాకు బాగా తెలుసు. నువ్వు ఆడాలను అడ్డం పెట్టుకుని లక్ష్మీపార్వతిని అడ్డం పెట్టుకుని ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పెట్టి పొడిచావు.
భార్యను అడ్డం పెట్టుకుని ఎన్టీ రామారావు అల్లుండి అని చెప్పి రాజకీయాల్లో ఈ స్థాయికి వచ్చావు. నీ పేరు చెప్పుకుంటే నీ కొడుకు కూడా దేనికి పనికిరాడని చెప్పి ఎన్టీ రామారావు మనవరాల్ని మళ్ళీ వాడికిచ్చి ఆ పనికిరాని చోటకి దద్దమ్మకిచ్చి మళ్ళీ ఆవిడ పేరు చెప్పుకుని నీ కొడుకు కూడా బతికేటువంటి పరిస్థితిలో మీరున్నారు. మీ బతుకంతా కూడా ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని బతికేటువంటి నీచమైన బతుకు chandrababu నాయుడిదే, వాడి కొడుకు పప్పు నాయుడు గారిదే. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల గురించి కానీ ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ బతుకు, నీ బాబు ఖర్జూర నాయుడు గారు శనక్కాయలు దొంగతనంగా అమ్ముకున్న బతుకు, నువ్వు రైల్వే స్టేషన్లో జేబులు కొట్టినటువంటి బతుకు, నీ కొడుకు మరి టీచర్ కోసం ట్యూషన్ కోసం వస్తే టీచర్లను ఏం చేశాడు, ఇంట్లో పని వాళ్ళని ఏం చేశాడు, నీ కొడుక్కి పొద్దున్న లేచిన కాడి నుంచి వాడి చేతిలో గ్లాసు, పక్కన బొడ్లో పొల్లెట్టి ఊపడానికి ఎవరో ఒకళ్ళు కావాలి, ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. chandrababu నాయుడు గారు కానీ ఆడి కొడుకు పప్పుగాడు లోకేష్ గారు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని కనుక లేకుండా ఆడాలను పెట్టి పంపించి ఏ ఒకటి మాట్లాడుతాం పిచ్చి పిచ్చి వాడు అవుతే బాబు కొడుకులకి ఇద్దరికి కింద పైన కూడా పగులుద్ది.
అరే అయ్యన్న పాత్రుడు, మెంటల్ chandrababu గారి కుటుంబంలో ఉందరా నలుగురు ఐదుగురు కొందరు మెంటల్ పిచ్చి నా కొడక. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వాడు ఒక మెంటల్ కేసు chandrababu గారు, వాడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ గారి వీడు బయలుదేరితే హారతలు ఇచ్చి పంపిస్తారు. ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు పిచ్చి నా కొడుకులాగా పిచ్చి వాగుడు వాగి వెళ్తారు. మా సంగతి చూస్తారంట వాళ్ళ అమ్మనన్నామంట. మీ తల్లిని అల్లరి చేసినటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకు నీ బాబు chandrababu గారు రా, మేం కాదు. అసెంబ్లీ రికార్డులు చూద్దాం రా నీకు దమ్ముంటే. వాడు నాలుగు ఓట్ల కోసం ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకోవటానికి ఆవిడని తీసుకొచ్చి అక్కడ అనని మాటలు అన్నారని చెప్పి తీసుకొచ్చి బయట రోడ్డు మీద ఊరు వాడు అల్లరి చేశాడు నిన్ను నీ తల్లిని. వాడురా ఫోర్ ట్వంటీ గాడు chandrababu, మేం కాదు. చూస్తాం అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు, నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా కొడక. మీలాగా సీమునెత్తురు లేని వాళ్ళం అనుకుంటున్నావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే? నువ్వు చంపితే చచ్చిపోతాకి, నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలం అనుకుంటున్నావా? పిచ్చ పిచ్చ వాగుడు వాగుమాక. నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరం. ఆ రోజు వస్తే నువ్వో నేను తేల్చుకుందాం, వదిలేస్తావు అనుకుంటున్నావా? లేకపోతే నన్నో వంశీనో చంద్రం ద్వారం పుండి ఒక నలుగురులో ఐదుగురులో ఒకరిని వదిలే ఒకరిని టచ్ చేసి చూడరు నువ్వు మగాడివైతే. ఎవడుంటాడో ఈ రాష్ట్రంలో, ఎవడేమవుతాడో తేలుస్తా. పిచ్చి వాగుడు పిచ్చి బెదిరింపులు మా దగ్గర బెదిరించమాక. అన్నిటికీ సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నాం. దేనికైనా సిద్ధం. నాకు ప్రాణం అనేది ఏకముక్కతో సమానం. నాకేం వేల కోట్ల ఆస్తులు, నాయకుడి కోసం పనిచేస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేస్తాం. నీకు మళ్ళీ లక్షల కోట్ల దొబ్బి అవి తింటాకి పందికొక్కులాగా ఒంటిగా సొంటుకొంబుగా నీ బాబుకు నువ్వు ఒకడో నీకు ఒకడో. మీరేంట్రా మమ్మల్ని బెదిరించేది?
టచ్ చేసి చూడండి నా కొడకలారు, ఎవడు టచ్ చేస్తాడు? నీ అధికారం వచ్చేలేదు, చచ్చేలేదు. నువ్వు వస్తే చెయ్యి టచ్ చేసి చూడు. నన్ను చేస్తావు, వంశీని చేస్తావు, ద్వారంపూడిని చేస్తావు, అంబటి రాంబాబుని చేస్తావు, జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు, ఎవరిని చేస్తావు చెయ్యరా. ఒక్కడిని టచ్ చేసి చూడండి. పద్దాక వచ్చి వదిలిపెట్టను ఏం చేస్తావురా? ఒక్కడిని టచ్ చేయి, నీకు దమ్ముంటే నువ్వు మగాడివై టచ్ చేసి చూడరు ఒక్కడిని. పిచ్చి పిచ్చి వాగుడు, అయ్యన్న పాత్రుడు లాంటి ఫోర్ ట్వంటీ నా కొడుకులు, భారతమ్మ పేరెత్తితే ఇంకో నా కొడుకు ఎవడైనా సరే, ఏ మీడియా వాడైనా సరే, ఎవడైనా సరే భారతమ్మ పేరెత్తితే, ఆ టీవీ స్క్రీన్స్ మీద భారతమ్మ బొమ్మ కనపడితే నా కొడకల్లారా చెప్తాం ఒక్కొక్కటి సంగతి. ఏ చూస్తా ఊరుకున్నామన్నా జగన్మోహన్ రెడ్డి గారు వదిలేయచ్చు, మేము వదలం. పిచ్చి పిచ్చి యాశాలు, మీ ఇళ్లలోనే ఆడాళ్ళు ఆడాళ్ళు అయినట్టు, ఊళ్ళో వాళ్ళు ఆడాళ్ళు అందరూ గాలిలాగా మీ ఇష్టం వచ్చినట్టు గాలి కబుర్లు, గాలి మీడియా, గాలి పార్టీ. ఆడ ఫోర్ ట్వంటీ నా కొడుకు chandrababu గారు డెబ్బై సంవత్సరాల వయసు వాడికి, వాడి నడిపేటువంటి విధానం ఇది. సిగ్గు శరం లేకుండా నాలుగు ఓట్ల కోసం పచ్చి అబద్ధాలు, సొంత మామనే చంపినటువంటి ఈ వెధవ అధికారం కోసం ఈ రాష్ట్ర ప్రజలను ఉద్ధరిస్తాడంట. ఒళ్ళు దగ్గర పెట్టుకో chandrababu, లోకేష్, కబడ్దార్. రేపు నుంచి చూసుకుందాం నువ్వో మేము.